శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 5 రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. సాక్షాత్ ఆ శివయ్య శాసించిన విధంగానే కుంభరాశి వారికి మరో 5 రోజుల్లో ఇదే జరగబోనున్నది. రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆ సంఘటనలు ఏమిటి, వాటి యొక్క ప్రభావం వారి జీవితం మీద ఏ విధంగా చూపబోతుంది, కెరీర్ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, కుటుంబం పరంగా, అలాగే ఆర్థిక స్థితి లాంటి అంశాలలో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి పరిస్థితులు రాబోయేటటువంటి రోజుల్లో ఎదుర్కోబోతున్నారు, అలాగే కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఆసక్తికరమైన రహస్యాలతో పాటుగా కుంభరాశి వారి పూర్తి జాతకం గురించి ఈ వీడియోలో ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టినటువంటి వారి జీవితంలో తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. కేవలం కుంభరాశి వారే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను చూస్తున్న వారు పాటించాల్సింది అది ఏమిటంటే, ఈ యొక్క కుంభరాశి వారికి అధిపతి శనిదేవుడు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ శని భగవానుడిని నిందించకూడదు. చాలామందికి ఒక అలవాటుగా ఉంటుంది, తమ జీవితంలో ఏమైనా కష్టాలు సమస్యలు వస్తే ఆ శనిదేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. అలాగే అపజయాలు వస్తే శని భగవానుణ్ణి నిందిస్తారు. ఇక ఆర్థిక ఇబ్బందులు, ఇక జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే దానంతటికీ కారణం ఆ శని భగవానుడే అని నిందించేటటువంటి అలవాటు చాలా మందిలో ఉంటుంది. ఇక కుంభరాశిలో పుట్టిన వారు మీకు అధిపతి అయినటువంటి శని భగవానుని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నిందించకూడదు. అదేవిధంగా ఆ శని దేవునికి బాగా ఇష్టమైన రంగులను, వస్తువులను కూడా మీరు అవమానించకూడదు. ఉదాహరణకు ఆ శని దేవుడికి నీలం రంగు అంటే చాలా ఇష్టం. ఆ నీలం రంగును ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అవమానించే విధంగా ప్రవర్తించకూడదు. అంటే నీలం రంగును మీ కాళ్ళ కింద ఉంచకూడదు. ఉదాహరణకు డోర్ మ్యాట్ రూపంలో కానీ, లేదా చెప్పుల రూపంలో కానీ, లేదా ఇతర వస్తువు రూపంలో కానీ నీలం రంగును తొక్కే ప్రయత్నం అస్సలు చేయకండి. అది శని దేవుడికి కోపం తెప్పించేటటువంటి అంశం, గుర్తు పెట్టుకోండి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు మీకు వీలైనప్పుడల్లా శనిదేవుని యొక్క స్తోత్రాన్ని పఠించండి. అలాగే శనికి అభిషేకాలు చేయించడం కానీ నిత్యం శనిదేవుని ఆరాధించడం అలవాటుగా చేసుకోండి.
మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలు వచ్చినప్పుడల్లా శనిదేవుని పొగడకపోయినా మీకు కష్టాలు వచ్చినప్పుడు మాత్రం శనిదేవుణ్ణి నిందించకండి. అయితే ఆ శని భగవానుడు కేవలం మన యొక్క కర్మ ఫలాలను మనకు అందించేటటువంటి దేవుడు మాత్రమే అని గుర్తుంచుకోండి. ఇక ఈ వీడియోలోని పూర్తి విషయాలు తెలుసుకునే భాగంగా ఈ యొక్క కుంభరాశి వారి జీవితం అనేది ఎంత ఆసక్తికరంగా ఉంటుంది అంటే, కుంభరాశి వారి శరీరం బలిష్టంగా ఉంటుంది, గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు, మంచి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా సంతోషంగా కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇక ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏదైనా చేయడానికి ముందడుగు వేస్తారు. అంతేకాకుండా వీరు చేసేటటువంటి పనులను మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టంగా మనసును ఇబ్బందికి గురి చేసే, ఎక్కువగా శ్రమను కల్పించే పనులు చేయడానికి వీరు ఇష్టపడరు. ఎలాంటి ఆశించడం లాంటివి వీరు జీవితంలో ఉండవు. ఎప్పుడు ఏం ఆలోచిస్తారో ఎవరికీ అర్థం కాదు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా కుంభరాశి వారు ఉంటారు. ఇక కుంభరాశి వారికి అందరిలాగా ఉద్యోగం చేయడం కానీ సాధారణ జీవితాన్ని గడపడం ఇష్టం ఉండదు. మిగిలిన వారి కంటే కూడా వీరు భిన్నంగా ఉండటానికి ఇష్టపడతారు. ప్రక్కవారి శ్రమను ఈ రాశివారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా దోపిడీ చేయడం కానీ, అలాగే ఇతరులకు ఆనందం లేకుండా చేయడం కానీ, మరియు లోకానికి ఏమాత్రం తమ వల్ల లాభం అనేదే లేదు అని అనిపించే విధంగా ప్రవర్తించడం కానీ, ఇక ముఖ్యంగా ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యంగా నాశనం చేయడం కానీ వీరికి అసలు నచ్చదు. కానీ ఈ రాశి వారికి పూర్వజన్మ కర్మల వల్ల వీరికి ఎక్కువ ఇబ్బందులు పెడతాయి. అయితే ఈ కుంభరాశి వారికి రానున్న 5 రోజుల్లో మాత్రం గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా వీరి జీవితంలోని కొన్ని ఆసక్తికరమైన మార్పులు అనేవి జరుగుతాయి. సూర్యుడి యొక్క సంచారం కారణంగా ఈ రాశి వారికి లోతైనటువంటి స్త్రీ అన్వేషణ కొన్ని పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే వీరికి కుజుని యొక్క సంచారం కూడా మరింత ఉత్సాహాన్ని అందించబోనున్నది. అలాగే కుంభరాశి వారికి బుధుడి యొక్క సంచారం కారణంగా మీ యొక్క శక్తి సామర్థ్యాలు మెరుగుపడబోతున్నాయి. అయితే మీ అధిపతి అయినటువంటి శని భగవానుడు స్వస్థానంలో సంచరించడం కారణంగా మీ యొక్క స్వీయ అవగాహన దృక్పథాన్ని పెంపొందించే విధంగా మీకు కొంత గంభీరత్వాన్ని జోడించే విధంగా పరిస్థితులు అనేవి ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా కెరీర్కు సంబంధించి కుంభరాశి వారు మిశ్రమ ఫలితాలను చూడబోతున్నారు. పనిభారం పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది, మీరు ఇష్టం లేని కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. అలాగే గత కొంతకాలంగా మీరు ఎంతగానో ఎదురు చూసినటువంటి ఉద్యోగ స్థాన చలనం కూడా మిమ్మల్ని ఆనందానికి గురి చేయబోతుంది. కాకపోతే మీరు కోరుకున్నటువంటి ప్రాంతమే, మీరు వెళ్ళాలనుకుంటున్నటువంటి పనికే మీరు వెళ్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఈ యొక్క మార్పు మీకు ఇబ్బందికి గురి చేయబోతుందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీతో పాటే ఉండి మీ యొక్క కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి కూడా మీరు నిత్యం ఆలోచిస్తూ ఉండండి. ఉదాహరణకు ఇంట్లోని పిల్లలు కానీ పెద్దవారు కానీ జీవిత భాగస్వామి కానీ లేదా మీకు బాగా కావలసిన సభ్యులకు ఎవరైనా సరే మనతో కలిసి నివసిస్తున్న వారి యొక్క ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అనేవి ఎక్కువగా తీసుకోండి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు అవసరమైనప్పుడే ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చులు జోలికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకండి. అంటే విలాసాల కోసం, ఇతరులను మెప్పించడం కోసం డబ్బును వృధాగా ఎట్టి పరిస్థితుల్లో ఖర్చు చేయకండి. ఇక కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలి అంటే పొదుపు సూత్రాన్ని తప్పకుండా మీరు రానున్న రోజుల్లో ఖచ్చితంగా పాటించాల్సిందే అని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ ఆరోగ్యం పరంగా మీకు ఒత్తిడి వాతావరణం కూడా ఉండొచ్చు. సరైన విశ్రాంతి తీసుకోవడం ఎంతో అవసరం. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో విజయాలు సాధించాలి అని అంటే ఇంకాస్త ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. ఇక డబ్బులను పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు మరికొంత కాలం ఆగి తీసుకుంటే మీకు అంతా మేలే కలుగుతుంది. అయితే స్త్రీ కారణంగా కుంభరాశి వారి జీవితంలో కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ సంఘటనలు అనేవి మీకు ఒక రకంగా అదృష్టాన్ని అందిస్తాయని చెప్పుకోవాలి. కేవలం ఒక స్త్రీ కారణంగా, ఆమె ఇచ్చిన సలహాల కారణంగా మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆ స్త్రీ మీకు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు మీరు పాటించడం లేదా ఆ స్త్రీ మీకు ఎదురు రావడం, ఇలాంటివి ఏదో ఒకటి కారణం చేత మీ జీవితంలో అయితే అద్భుతాలు జరుగుతాయి. ఇక ఏ పనులు అయితే మీరు చేయలేము అని అనుకున్నవి కూడా ఆ పనులు మీకు అనుకూలంగా మారిపోయే విధంగా పరిస్థితులు మీకు ఎదురవుతాయి. ఇది కూడా మీ యొక్క జీవితంలో ఇప్పటికే ఉన్నటువంటి స్త్రీ కారణంగా ఇదంతా కూడా మీకు జరుగుతుంది. అయితే ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ కూతురు కావచ్చు. ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కారణంగానే మరో 5 రోజుల్లో మీ జీవితంలో ఆనందం తాండవం చేస్తుందని చెప్పొచ్చు. ఇది కేవలం ఆ పరమశివుడే దగ్గరుండే నడిపిస్తున్నట్టు విధంగా కూడా ఆ స్త్రీ రాక, లేదంటే ఆ స్త్రీ యొక్క నిర్ణయం పాటించడం, లేదా ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం అనేది మీకు ఎక్కువగా మీ జీవితంలో ఆనందాన్ని, రాజయోగాన్ని కలిగిస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు స్త్రీలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కించపరచకండి, స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా మీరు కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వారి యొక్క సూచనలు, సలహాలను తీసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, చూశారు కదా, మరో 5 రోజుల్లో కుంభరాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది స్త్రీ కారణంగా పట్టబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.